అమెరికాకు చేరుకున్న రేవంత్ రెడ్డి 10 రోజుల పాటు విదేశాల్లో పర్యటించనున్న సీఎం. హైదరాబాద్ గోల్కొండ వద్ద భారీగా గంజాయి పట్టివేత. ఒరిస్సా నుంచి గంజాయి తరలిస్తున్నట్లుగా గుర్తించిన పోలీసులు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడలోని ఓ వైన్ షాప్లో చోరీ. 50,000 నగదు, మద్యం బాటిళ్లతో ఉడాయించిన దుండగులు. లావణ్య రాజ్ తరుణ్ కేసులో కొత్త ట్విస్టు. శేఖర్ భాషపై పోలీసులకు లావణ్య ఫిర్యాదు. ఎన్టీఆర్ జిల్లా నవాబుపేటలో వైసీపీ నేతపై దాడి. నిందితులను కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు నిరసన. మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో విచారణ వేగవంతం. పలువురిపై కేసులు నమోదు చేసిన పోలీసులు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి కొనసాగుతున్న వరద. కుడి ఎడమ కాలువల ద్వారా కొనసాగుతున్న నీటి విడుదల. శ్రీశైలం ప్రాజెక్టుకి కొనసాగుతున్న వరద ప్రవాహం. 10 గేట్లు ఎత్తి నీటిని నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్న అధికారులు. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల తేదీలు ఖరారు. అక్టోబర్ 4 నుంచి 12 వరకు నిర్వహించనున్న టీటీడీ. అమరావతి పరిసర ప్రాంతంలో భారీగా అక్రమ లేఅవుట్లు. అక్రమ లేఅవుట్లపై దృష్టి సారించిన సిఆర్డీఏ. ముంబై, పూణేలోనూ దంచికొడుతున్న వానలు. భారీ వర్షాల కారణంగా పలు విమానాలు ఆలస్యం. ఉత్తరాఖండ్ కేదార్నాథ్ లో తగ్గని వర్షాలు. కేదార్నాథ్ లో చిక్కుకున్న 1000 మంది యాత్రికులు. పారిస్ ఒలింపిక్స్ లో మను భాకర్ కు అరుదైన గౌరవం. ముగింపు వేడుకల్లో పతకధారిగా వ్యవహరించనున్న మను. అన్నా చెల్లెళ్ల అనుబంధంపై తెలుగులో మరో సినిమా. ఆడబిడ్డ విలువ తెలియజేసేలా చిత్రీకరణ. ఫాక్స్ న్యూస్ చేసిన సవాల్ స్వీకరణ. కమలా హారిస్ తో డిబేట్ కి ఓకే చెప్పిన ట్రంప్. పారిస్ ఒలింపిక్స్ లో రసవత్తర పోరుకు రంగం సిద్ధం. కాసేపట్లో మెన్స్ సింగిల్స్ టెన్నిస్ ఫైనల్స్.